బాలయ్య మూడోసారి హిందూపూర్ ఎమ్మెల్యేగా గెలవడం, ఆయన ఇద్దరు అల్లుళ్లు మంచి మెజార్టీతో గెలవడం వల్ల బాలయ్య కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఇదిలా ఉంటే ఈరోజు బాలయ్య బర్త్డే సందర్భంగా బాబీ దర్శకత్వంలో తాను చేస్తున్న నూట తొమ్మిదవ cinema యొక్క గ్లిమ్స్ను రిలీజ్ చేశారు. సితార బ్యానర్లో తెరకెక్కుతున్న ఈ cinema కు వీరమాస్ అనే టైటిల్ను పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఇక ఇది కాకుండా బాలయ్య నూట పదవ cinema ను కూడా ఈ సందర్భంగా అనౌన్స్ చేశారు. ఎప్పటినుంచో అనుకుంటున్నట్లే ఈ cinema కు బ్లాక్ బస్టర్ డైరెక్టర్ boyapati srinu దర్శకత్వం వహించనున్నారు. వీరిద్దరి కాంబోలో వస్తున్న నాలుగో cinema ఇది. ఫోర్టీన్ రీల్స్ బ్యానర్స్ నిర్మిస్తున్న ఈ cinema ద్వారా తన రెండో కూతురు తేజస్విని సమర్పకురాలిగా పరిచయం కానుంది. మరోవైపు అన్స్టాపబుల్ నెక్స్ట్ సీజన్కు రంగం సిద్ధమవుతోంది. ఇలా ఓవైపు రాజకీయ నాయకుడిగా, మరోవైపు హీరోగా, ఇంకోవైపు హోస్ట్గా బాలయ్య రాబోయే రోజుల్లో బాగా బిజీ కాబోతున్నారు. బాలయ్య స్పీడ్ చూసి యంగ్ హీరోలు సైతం ఆశ్చర్యపోతున్నారు.